Pastor Praveen మరణం గురించి తప్పుడు వార్తలు వస్తున్నాయి, తప్పుడు కామెంట్లు వస్తున్నాయి. నేను ఇప్పటికే చాలా వీడియోస్ చేశాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు కట్స్ కట్స్గా వేశాను అంటే ప్రతి ఒక్క అంశాన్ని క్లారిఫికేషన్ ఇద్దామని. ఇప్పుడు వచ్చిన అంశం ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ గదిలో దొరికిన ల్యాప్టాప్ హార్డ్ డిస్క్ ఇదే, అందులో ఏముందో తెలుసా అని ఒక వెబ్సైట్ ప్రచురించింది. దీనికి అడ్రస్ లేని వెబ్సైట్ ఇది. అండ్ ఇలా అంటే ఒక సిలువ పెట్టగానే ఇదేదో పాస్టర్ అంటే నిజంగా ఈ ఇమేజ్ని చూసి ఇదే పాస్టర్దేమో, నిజంగా ఆ ల్యాప్టాప్లో ఏం దొరికిందో, హార్డ్ డిస్క్లో ఏం దొరికిందో, ఏముంటాయండి ఎవరి పర్సనల్ ల్యాప్టాప్ అయినా హార్డ్ డిస్క్ అయినా ఏముంటాయి, వాళ్ళకి సంబంధించినవే ఉంటాయి. అండ్ ఇంకొకటి, కుటుంబ సభ్యులు ఇచ్చారా మీకేమైనా ఇది పాస్టర్ ల్యాప్టాప్, ఇది పాస్టర్ ఇది, ఇది పాస్టర్ బట్టలు అని? లేదా పోలీసులు వచ్చి చెప్పారా ఇది పాస్టర్ వస్తువులు అని? ఎందుకు తప్పుడు వార్తలు ప్రచారం చేస్తారు? అంటే మన వ్యూస్ కోసం. ఇప్పుడు ఎలా ఉందంటే వెయ్యి అబద్ధాలైన ఒక పెళ్లి చేయాలి అనే సామెత ఒకప్పుడు, వెయ్యి అబద్ధాలైనా ఒక వ్యూ తెచ్చుకోవాలనేది ఇప్పుడు యూట్యూబ్ ఫాలో అవుతూ ఉంది. సో ఫేక్ కథనాలు, ఫేక్ ఫేక్ వార్తలు మీరు పట్టించుకోవద్దు. అండ్ పాస్టర్ ప్రవీణ్ గురించి మాట్లాడే హక్కు ఎవరికి లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పటికే బాధలో ఉన్నారు. ఆయన చనిపోయి ఇప్పటికే చాలా రోజులు అవుతుంది. అండ్ ఇంకా ఇంకా సామాజిక మాధ్యమాలు ఆయన గురించి చర్చ నడుస్తూ ఉంది. చాలామంది జోకులు వేసుకుంటున్నారు, కార్టూన్లు వేసుకుంటున్నారు, ఇట్లాంటి వార్తలు ప్రచారం చేస్తున్నారు. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి. ఒకరి గురించి మనం మాట్లాడే ముందు అలాంటి వ్యక్తి మన ఫ్యామిలీలో ఉంటే అవతల వాళ్ళు అలా మాట్లాడితే మనం ఎలా ఫీల్ అవుతామో ఆలోచించుకోండి. సేమ్ అదే ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది. అప్పటికీ మేము క్షమించేసాం పోండి అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కామ్గా ఉన్న తర్వాత మీరెవరు, నేనెవరు, ఇంకొకరైనా ఎవరు ఈ వార్తలన్నీ ప్రచారం చేయడానికి? కులం, మతం, ప్రాంతం అనేవి చాలా సెన్సిటివ్ ఇష్యూస్. వంద సార్లు చెప్తున్నా, చెప్పిందే చెప్తున్నా, వీటి జోలికి ఎవరు వెళ్ళకూడదు. మాట్లాడే స్వతంత్రం అందరికీ ఉంటుంది, కానీ సెన్సిటివ్ మాటలు అంటే అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడే హక్కు మాత్రం ఎవరికీ లేదు. Thank you so much.